Hi friends, welcome to my channel. ముందుగా మన ఛానల్ చూసినట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు టైం వచ్చేసి రాత్రి ఎనిమిది బాగా అవుతుంది. నేను ఇప్పుడే స్టూడియో నుంచి అలా వచ్చేసిన. అన్నం పొద్దున పప్పు అన్నా కానీ నోరంతా చలికి అట్లనే ఉండేది, తినబుద్ధి కాకపోతే అన్నం పోపెత్తన్నం.
ఈ పప్పు ఇట్లనే ఉన్నది, తినబుద్ధి అయితే లేదని అన్నం పోకేస్తాను.
రేపు మేము మార్నింగ్ ఫోర్కు లేవాలి. ఎందుకు లేవాలంటే రేపు పొద్దున మేము యాదగిరిగుట్టకును స్వర్ణగిరికి టెంపుల్ దగ్గర టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం. మొన్న ఈవెంట్స్ అన్నీ అయిపోయినాయి మాకు కూడా. ఆ దేవుని ఇదైతే ఇక చీకటి, ఇక సింహ చీకటి, చలి బాగా పెడుతుంది.
చీకటి అయిపోయి మస్తు చలి పెడతాను.
ఇక చలి బాగా పెడుతుంది. ఇక స్టూడియోల నుంచి అయితే నీళ్ళ క్యాన్ తీసుకొచ్చిన, ఎందుకనంటే మనకు మళ్ళీ అక్కడ ఎక్కడ ఆగి ఆగి తీసుకోవాల్సిన అవసరం,
ఎక్కడ ఆగి తీసుకున్నా తీసుకోమని తీసుకున్నా కానీ ఆ నీళ్ళు మళ్ళీ మనకు పడతాయి, పడాయి, జలుబు అవుతుంది.
అందుకనే ఇక మళ్ళా ఇక మార్నింగ్ టిఫిన్కి ఇక అటుకు పోపు వేసుకున్నాం, కార టైం పాస్.
ఏదో టైం పాస్ అట్లా
ఇక కార్లో తినడానికి బిస్కెట్ ప్యాకెట్లు కూడా రెడీగా చేసుకున్నాం. ఇక ఇవన్నీ కొంచెం అయినాక మళ్ళీ చదరాలి ఇవన్నీ. మేము పొద్దున్న లేస్తాం కాబట్టి మేము ఎట్లయినా మార్నింగ్ టిఫిన్ సెవెన్ సెవెన్ వరకు బై రోడ్డు మీద ఎవరు ఎక్కువ పెట్టారు కాబట్టి బిస్కెట్ గుడ్డ బిస్కెట్ ప్యాకెట్ అయితే తీసుకున్నాం.
మనం తిందామన్నా ఈ స్మైల్ పంటలో ఏం చేస్తుందో తెలియదు.
ఇక అట్లా అందుకని చెప్పి అయితే ఉండని మనకైతే బిస్కెట్ ప్యాకెట్ రాత్రి వస్తా టైం పడుతుంది. కానీ అయితే కిచెన్లు ఉన్నది అనుకోకుండా రెడీ అనుకోకుండా వెళ్దాం అనుకొని సాయంత్రం ఐదు గంటలకు మా రేపు అంత పెద్దగా ఇంపార్టెంట్ వర్క్ ఏం లేదు. ఆల్మోస్ట్ నేను ఈవెంట్ తీసిన మొత్తం కంప్లీట్ చేసేసిన. మా మేడం చెప్పేసిన చెప్పేసి ఏంటంటే ఇక బ్యాగ్ అయితే రెడీగా పెట్టేసుకున్నాం ఆల్రెడీ. మా మేడం ఇది మా మేడంది పెళ్లి శారీ, ఇది పెళ్లి శారీ ఆల్రెడీ కొంగులు ఆల్రెడీ పెట్టుకొని రెడీగా ఉన్నది అన్నట్టు. ఎందుకంటే పొద్దున నాలుగు గంటలకు లేస్తే మళ్ళీ మా బిడ్డ పెట్టుకొని ఇస్తా పెట్టుకొని అని చెప్పి రెడీగా ఉన్నది. నా డ్రెస్సులు కూడా అన్ని ఇంట్లోనే పెట్టేసుకున్నా. అయితే మళ్ళీ ఒకసారి చూసినా మా మేడం ఏమేమి పెట్టింది అన్నది చూసినా. ఇక పొద్దున్నైతే ఒక దువ్వెన ఉండాలి, ఒక లిప్ బామ్ అయితే ఉండాలి, ఎందుకని చెప్పి టెన్షన్ లేకుండా అయితే అన్ని చూసిన. మళ్ళా పొద్దున్నే చలి పెడుతుందట, ఇక కప్పుకున్నది. ఏం చేస్తున్నారు స్మైలీ? చలి పెడుతుందా నీకు? రెడీ చేసి పెట్టినా కానీ చీర కొంగులు రెడీ పెట్టేసినా, అన్నీ రెడీ అయిపోయింది.
గాజులు ఉన్న చీర కొంగులు అన్ని, స్మైల్ డ్రెస్సులు
హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే గుడ్ మార్నింగ్. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అవుతుంది. మేము ఫైవ్కి వెళ్దాం అనుకున్నాం కానీ ఫైవ్ థర్టీ అవుతుంది. ఇక మా పాపకి ఎత్తి తానం పోసినాం, ఏడిసింది. ఇక కానీ మేము కూడా ఫ్రెష్ అప్ అయినాం. ఇక కిందికి పోయి ఇక మా అమ్మలు కూడా రెడీ అయినట్టున్నారు అందరూ. అన్నీ ఆల్రెడీ బ్యాగులో బ్యాగులో జాదిరి నీళ్ళ క్యాన్ కూడా అన్ని కార్లోనే పెట్టేసిన, రెడీ అయినా.
అన్ని కార్లోనే పెట్టేసిండు.
ఇప్పుడు ఫైవ్ థర్టీ అవుతుంది. మేము పోయిన కిందికి పోయి సిక్స్కి బయలుదేరినా అడిగి పోయేసరికి టైం అయితేనే ఉంటుంది. ఇక జర్నీ అయితే చేస్తాం start. Smiley smile good morning చెప్పా. నమస్తే. కరీంనగర్లో అయినాం ఛాయ్ తాగేందుకు. ఇక మా బిడ్డ అయితే ఉప్పే లేచింది, నిర్దమత్తులు ఉన్నాయి మొత్తం. ఇక అన్నది ఇక ఛాయ్ అయితే పట్టుకొని వస్తాను మా తమ్ముడు కూడా.
చాయ్ తాగుదాం.
కొండపై
టెంపుల్ లేదు, గిట్ సైడ్ మనం
పార్కింగ్ యాభై రూపాయలు.
కొండ కాడికైతే వచ్చినాం. ఇక మా బిడ్డకైతే కొత్త డ్రెస్ వేసినాం. ఇక అది కార్ అయితే పార్కింగ్ చేసేసినాం. ఈ కారు ప్లే కార్ పార్కింగ్ అయితే ప్లేస్ అయితే బాగా పెద్దగా ఉన్నది. ఇక ఇదైతే ఫ్రీ బస్ వెయిటింగ్, అందుకు రెడీగా ఉన్నారు. స్మైలీ ఎటు వచ్చినారా? జేజన్ ఎట్లా మొక్కుతా చెప్పరు ఇప్పుడు. ఇది చూడవా, కొత్త డ్రెస్, ఇక బర్త్డే డ్రెస్ వేసింది మా బిడ్డ. ఫ్రీ బస్సులను అయితే కొండపైకి వచ్చేసినాం. ఈ పార్కింగ్ ప్లేస్కు మన ఓన్ వెహికల్ పట్టుకోవాలని వస్తే ఫైవ్ హండ్రెడ్ రూపీస్.
ఒకసారి నిన్న
రారా
మెల్లగా లాస్య
దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది.
కంప్లీట్ అయింది. ప్రసాదం కూడా తిన్నాం.
ఆ ప్రసాదం తిన్నా, లడ్డూలు తిన్నాం. ఇక మా బిడ్డ ఆడుతూనే ఉన్నది, మా అమ్మ అన్నే ఉన్నది. ఇక పోవాలి ఇక.
దానికి మంచిగా ఆట అయింది.
రా పాప ఇట్రా.
ఇది చూడు.
స్మైలీ దిగు దిగు, బాయ్ బాయ్. అయిపోయిందారా?
ఏం దొరుకుతలేదు మేడం.
కొనలేదా?
బాగా కావాలి.
ఏ అద్దు,
ఆ ఆడ ఇంట్లో ఉన్నాయి రెండు వాళ్ళు. తలకాయ పెట్టి మెల్లగా మూడు వాళ్ళు మెల్లగా.
మొక్కినావా? మొత్తం రెడీ అయినాయి. స్మైలీ ఇయ్యో కిందికి దర్శనం కంప్లీట్ అయిపోయినాయి. మొత్తం ఎండ, కారు హీట్ అవుతుంది అని చెప్పి డోర్లన్నీ తీసేసి పెట్టినాయ్యా. టవాల్ శివ దగ్గర ఇది తీసుకో. అయ్యా స్మైలీ కూసో.
మెల్లగా మెల్లగా పడతాయి.
అయ్యో స్టైల్గా చేస్తానా?
సరే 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 జర అనుకుంటా
జేజా ఓ కార్ పార్కింగ్. మా అమ్మ ఎత్తుకున్నది, మా అమ్మ ఎత్తుకున్నది నడుస్తుంది అట్లా.
నడుస్తాను కానీ కాళ్ళకు బండలు గుచ్చుతానే.
సురేంద్రపురి ఇటు ఎత్తావా? అయిపో, ఏం కాదు, ఒక్కరు మనిషి ఇంత ఏమో.
నా చేయబట్టలు ఇంకే
మా శివ మా పాపని తీసుకొని వెళ్ళి
ఉన్నాయి యశ్వాల
దేవుళ్ళనైతే దర్శించుకున్నాం, కంప్లీట్ అయింది. సురేంద్రపురి అయితే ఇది పోయి చూసినాం, అయిపోయింది.
చెప్తాను లాస.
జేజా ఎట్లా మొక్కినారా?
సురేంద్రపురి కాడ జా పాప జేజ.
పాప జేజ.
కాలినడకన్నది గిరి, కాలినడక అన్నది.
గిట్ల అగ్గి అగ్గిపెట్ట ఉందిగా. ఫోటో దిగు. ఉన్నదా అలా?
కానీ నేను కుడతాయి సీమలు వెనక మనమే కూర్చుంటాం.
ఈ అన్నానికి రాలే ఎంత దూరం టక్కనే ఉన్నాయి మౌనిక.
నేను చెప్పాను అదే కాదు.
ఎన్నో సార్ చూసినావారా?
డైనోసార్ వస్తామా?
ఎట్టున్నారా? మంచిగా ఉన్నదా ఇది? కేబుల్ బ్రిడ్జ్ మనకైతే కోమటి చెరువు తీసుకుని వచ్చినాం. ప్రతి దానికి కరెన్సీ, టికెట్ లేని జీవితం వేస్ట్.
టికెట్ ఎంట్రీ టికెట్ లేని ఎండ్లకి ఎంట్రీ లేదు.
Ice cream.
అయ్యో, ఇంకోటి తీసుకుంటే అయిపోవు కదా.
మొత్తానికైతే కంప్లీట్ అయిపోయింది. మంచిర్యాలకైతే వచ్చేసినాం. మార్నింగ్ ఫైవ్ థర్టీ సిక్స్కి వెళ్తే మళ్ళీ మేము నైట్ ఇంటికి.